ఉక్రెయిన్తో చేస్తున్న యుద్ధం కోసం లాంగ్ రేంజ్ డ్రోన్స్ ని ఉత్పత్తి చేయడానికి చైనాలో రష్యా ఆయుధ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. European intelligence agency, English news agency Reuters ఈ విషయాన్ని వెల్లడించాయి. రష్యా తన ఆయుధ తయారీని చైనాకు మళ్లిస్తున్నట్లు ఇప్పటికే పశ్చిమ దేశాలకు గల అనుమానాలు దీంతో మరింత బలపడుతున్నాయి. రష్యా ప్రభుత్వ రంగానికి చెందిన అల్మాజ్ అంటే అనుబంధ సంస్థ ఐఈఎంజెడ్ కూపోల్ ఇటీవల సరికొత్త మోడల్ గర్పియా త్రీ డ్రోన్ని చైనాలో పరీక్షించింది. దీనినే జీ త్రీ డ్రోన్గా వ్యవహరిస్తారు. ఈ డ్రోన్కి స్థానిక నిపుణులు కూడా సహకరించారు. తర్వాత చైనాలోని ఓ ఫ్యాక్టరీలో ఈ సరికొత్త డ్రోన్స్ ని ఉత్పత్తి చేస్తామని రష్యా రక్షణ శాఖకు కూపోల్ తెలిపింది. ఈ సరికొత్త ఆయుధాన్ని తాజాగా ఉక్రెయిన్పై ఆపరేషన్లో వినియోగించబోతున్నారు. అయితే చైనా ఈ క్లెయిమ్స్ ని కొట్టిపారేసింది. ఇటువంటి ప్రాజెక్టు గురించి ఏమీ తమకు తెలియదంది. డ్రోన్స్, మానవరహిత విమానాల విక్రయంలో బీజింగ్ కఠినమైన ఎగుమతి విధానాలను అనుసరిస్తుందని ఆ దేశ ఫారెన్ అఫైర్స్ మినిస్ట్రీ స్పష్టం చేసింది. కాగా White House National Security Council దీనిపై స్పందిస్తూ డ్రోన్ల ప్రోగ్రాంపై వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి అంది. ఆంక్షలను ఎదుర్కొంటున్న రష్యా సంస్థలకి చైనా సహకరిస్తోందని ఆరోపించింది. జీ త్రీ డ్రోన్స్ రెండు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించగలవు. ఇవి యాభై కిలోల వార్ హెడ్తో ప్రత్యర్థిపై దాడి చేయగలవు. ఈ డ్రోన్ నమూనాలు ఇప్పటికే చైనా నుంచి రష్యాలకు చేరినట్లు తెలుస్తోంది. ఇందుకు ఆధారాలుగా భావిస్తున్న ఐదు డాక్యుమెంట్స్ కూడా రష్యాకు చేరుకున్నాయి. జీ వన్ డ్రోన్ల బ్లూ ప్రింట్ల ఆధారంగా చైనా నిపుణులు మార్పులు చేసి జీ త్రీ మోడల్ని తయారు చేసినట్లు భావిస్తున్నారు.